మనిషికి సిరి సంపదలు ఎన్ని ఉన్నా కానీ ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యంలో కూడా కంటి ఆరోగ్యం చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ విజయవాడలోని S K super speciality laser eye హాస్పిటల్లో ఎంతోమందికి కంటి చూపుతో పాటు జీవితంలో వెలుగులు నింపినటువంటి హాస్పిటల్ ఇది. డాక్టర్ సుబ్బారావు గారి చికిత్సలో ఎంతోమందికి కంటి వెలుగులు నింపారు. ప్రస్తుతం మన దగ్గర ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం ఎక్కడి నుంచి వచ్చింది, ఏ సమస్యతో బాధపడుతుంది, ఏమిటనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఖమ్మం డిస్టిక్ సార్, బోనకల్ మండలం, రామాపురం నుంచి వచ్చాం సార్.
రామపురం నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి.
అవును సార్.
ఏంటి అసలు ఎట్లా మీ కుటుంబంలో ఎవరికి సమస్య ఉంది?
మా కుటుంబంలో మా పాపకు సార్.
పెద్ద పాప.
పెద్ద పాప సార్.
పాప పేరేంటమ్మా?
పాప పేరు జరూష.
జెరూషా.
అవును సార్.
జెరూషా ఎప్పటి నుంచి కంటి సమస్యతో బాధపడుతుంది? ఏంటి అసలు సమస్య ఏంటి?
పాప పుట్టిన దగ్గర నుండి కంటి సమస్యతో బాధపడుతుంది సార్. అయితే పాప నెలలు తక్కువ పుట్టింది సార్.
ఓకే.
నెలలు తక్కువ పుడితే ఎనిమిదో నెలలో పుట్టింది సార్.
ఎన్నో నెలల్లో పుట్టిందమ్మా? ఓకే.
ఎనిమిదో నెలలో పుడితే ఖమ్మం బాక్స్లో పెట్టారు సార్ పాపని. బాక్స్లో పెడితే బాక్స్లో పెట్టాక పద్నాలుగు రోజులు బాక్స్లో పెట్టాక తర్వాత అమ్మ కంటి కన్నా బ్రెయిన్ కన్నా వచ్చిద్దమ్మా సమస్య అని చెప్పారు సార్.
అంటే ముందే చెప్పారు విషయం అంతా.
చెప్పారు సార్, విషయం చెప్పారు. చెప్పాక ఇంకా ఖమ్మంలో చూపించాము. కమ్
పాప పెరుగుతున్నప్పుడు ఏ సమ ఈ సమస్య ఉందని ఎప్పుడు మీరు గుర్తించారు?
ఈ సమస్య చిన్నప్పటి నుంచే సార్, ఆరో నెలల నుంచే గుర్తు వచ్చింది.
అంటే చూ చూపు గుర్తుపట్టట్లేదు.
చూపు షేకింగ్ అవుతుంటాయి సార్ కళ్ళు. కళ్ళు షేకింగ్ రావడం, పాప గుర్తుపట్టకపోవడం, ఇట్లు పెడుతుంటే చూసిద్ది కానీ స్పర్శ అనేది తెలియకపోవడం తెలుస్తుండేది సార్.
ఓకే. మరి ఎట్లా ఎప్పుడెప్పుడు చూపించారు, ఎక్కడెక్కడ చూపించారు, ఏంటి పరిస్థితి?
అయితే ఖమ్మంలో చూపించాం సార్. ఖమ్మం వాళ్ళు హైదరాబాద్ రాశారు. హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్లో నాలుగు దాకా చూపించాను సార్.
ఓకే.
చూపించను అయినా ఏం లేదు, పాప కన్నుకు ఆపరేషన్ చేశారు.
ఏం చెప్పారు అక్కడ హైదరాబాద్లో చూపించారన్నారు, ఏం చెప్పారు అక్కడ వైద్యులు ఏమన్నారు మీ కంటి పాప గురించి, పాప సమస్య గురించి?
అన్నారు సార్, పాపకి ఇట్లా పొరలు అనేవి అతకపోయినాయి అమ్మ, లేజరు పెట్టినా సెట్ కాదు అని ఆపరేషన్ చేస్తున్నాం, సెట్ అయితే అయిద్ది లేకపోతే లేదన్నారు సార్. అంటే అన్నంగా అయినా కూడా చేపించాను సార్. చేపిస్తే పాపకి ఆరో నెలలో చేపించాను సార్. ఆరో నెలలో ఆపరేషన్ చేపిస్తే తర్వాత మళ్ళీ ఎనిమిది తొమ్మిది నెలలకు పోయినప్పటికే ఫెయిల్ అయిందమ్మా ఆపరేషన్ అన్నారు సార్.
ఓ, వాళ్ళు చేసిందే వాళ్ళు ఫెయిల్ అయిపోయిందన్నారు.
వాళ్ళు చేసింది వాళ్ళు ఫెయిల్ అయిపోయిందమ్మా అని చేసి చెప్పారు సార్. చెప్తే ఇట్లా చికిత్స కానీ ఇట్లా మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి అట్లా పోతూ ఉండేది సార్.
ఓకే.
పోతూ ఉండేది కానీ అక్కడికి వెళ్ళంగానే మేము ఎంతో ప్రయాసంతో అక్కడికి వెళ్ళినా కానీ డాక్టర్ గారు ఐదు పది నిమిషాలే మాట్లాడేది సార్ మాతోటి. ఎక్కువసేపు మాట్లాడపోయేది. మాట్లాడిన వాళ్ళు కానీ ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడేది సార్, మాకు అర్థం కాకపోయేది.
మీకేం అర్థం కాలేదు అసలు విషయం.
అర్థం కాలేదు సార్, అర్థం కాకపోయేది. మేము చాలా బాధపడ్డాం సార్.
ఎన్నాళ్ళు పడ్డారు, ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా మీరు?
పడ్డాం సార్, ఆరు సంవత్సరాలున్నర పడ్డాం సార్.
ఓకే. ఇప్పుడు మీరు విజయవాడలోని S K super speciality laser eye హాస్పిటల్లో ఉన్నారు.
అవును
డాక్టర్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో చికిత్స చేస్తున్నారు.
అవును సార్.
ఎట్లా చెప్పారు? ఇది ఎట్లా తెలిసింది డాక్టర్ గారి గురించి? మీరు ఎవరు చెప్పారు?
సార్ మాకు ఇట్లే ఊళ్ళో ఉండే ఫ్రెండ్స్ బోనకల్ వాళ్ళు కనుక ఇట్లా మా బాధ చూడలేక చెప్పారు సార్.
మీ బంధువులమ్మా?
బంధువులే సార్. అయితే చెప్పారు సార్. చెప్తే ఇక ఇట్లా ఒక హాస్పిటల్ ఉందమ్మా మంచిది, అక్కడ మంచిగా చూస్తాడు సారు అది అని చెప్పారు సార్. చెప్తే మేము కూడా చూద్దామని ఒకసారి
ఆసుపత్రి పేరు ఏం చెప్పగలరా?
చెప్తాం sir. S K super speciality eye hospital, so doctor Subbarao గారు.
okay.
అయితే ఇట్లా వచ్చాం సార్ ఫస్ట్ సారి. వస్తే మాకు ఫస్ట్
ఎన్ని ఎన్ని ఎప్పుడు వచ్చారు మీరు ఫస్ట్ టైము?
ఫస్ట్ టైము వచ్చి కూడా నాలుగు నెలలు అవుతుంది సార్. అయితే ఫస్ట్ టైం సార్ కాడికి వచ్చినప్పుడు మాకేం తెలియదు సార్ అసలు. సారు ఫోటోలు తీసిండు, వీడియో పెట్టిండు సెల్లుకి. అసలు ఈ నరాలు ఇట్లున్నాయమ్మా, నరాలు ఇట్లున్నాయని అసలు నరం ఫోటో కూడా తీసిండు సార్. మాకు నరం ఫోటో కూడా ఇట్లా తీసి చూపించిండు సార్. నరం ఫోటో చూసిండు. తర్వాత పాప కళ్ళు ఇదమ్మ పరిస్థితి ఇట్లుంది పాప కళ్ళు అని చెప్పిండు. లేజరు ట్రీట్మెంట్ కానీ ఇప్పుడు ఇది రెండు మూడో లేజర్ సార్.
ఈ ఫోటోలు తీసి చూపెట్టారు.
చూపించారు సార్.
ఎక్కడన్నా ఏ హాస్పిటల్లో ఉన్నా ఇప్పుడు మీరు దిగిన చూపించారు ఎక్కడన్నా?
ఆహా చూపిలేదు సార్, చూపిలేదు సార్, ఎక్కడా లేదు అసలు.
ఎక్కడా లేదు. డాక్టర్ సుబ్బారావు గారు
అవును సార్, అవును, ఇక్కడే సాధ్యమైంది కానీ సార్ ఎక్కడా లేదు అసలు. మా పాపకి ఇలా ఉంటుందని మేము అనుకోలేదు సార్.
ఏం చెప్పారు డాక్టర్ గారు? సుబ్బారావు గారు ఏం చెప్పారు మీ పాప గురించి, మీ సమస్య గురించి?
మా సమస్య గురించి చెప్పింది ఏంటంటే, అమ్మ ఫస్టే మీ పాపని ఇక్కడికి తీసుకొచ్చినట్లయితే బాగుండేదే, మంచిగా సెట్ అయిపోయేది అమ్మ అని చెప్పిండు సార్. చెప్పాక కూడా ఏం కాదు ఇప్పటికైనా మంచిగా ఉంటుంది, నేను చేయగలుగుతా అన్నాడు సార్. సారు అన్నాడు, చెప్పిండు. లేజర్ ట్రీట్మెంట్ చేస్తాను సార్.
చేశారా?
చేశారు సార్.
ఎన్నిసార్లు చేశారమ్మా ఇప్పటికి?
రెండు సార్లు అయిపోయింది సార్. ఈరోజు మూడోసారికి వచ్చింది.
మూడోసారికి వచ్చారా?
మూడోసారికి వచ్చిన.
ఎట్లా ఉంది? రెండు సార్లు లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
మంచిగా ఉంది సార్, బెటర్ ఇంప్రూవ్. పాప అక్షరాలు చదువుతుంది, స్కూల్కి వెళ్తుంది, మంచిగా ఆమె పని ఆమె చేసుకోగలుగుతుంది సార్.
చదివించగలరా ఏమన్నా?
చదివిద్ది సార్.
ఒక్కసారి.
చదువు జరు, అక్షరాలు చదువు, ఇది చదువు,
హాయ్, నీ పేరేంటమ్మా?
చెప్పు,
జెరూషా.
ఏ జరుష, బాగున్నావా? బాగున్నావా? ఇది చదవగలవా నువ్వు?
చదువు, ఇది చదువు,
ఏం చదువుతున్నావు నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? ఏం చదువుతున్నావు? ఎన్నో తరగతి?
ఆరు
తరగతి చెప్పు,
U K G.
UK చదువుతున్నావా? ఓకే. ఇప్పుడు మాకు ఇవి చదవగలవా?
చదువు, ఇది చదువు,
ఇక్కడ ఈనాడు పేపర్లో మామూలుగా లెటర్స్ ఉన్నాయి, ఇది చదువుతుంది అనమాట జెరూషా.
చదువు.
B I L N K I T
ఇది చదువు, ఇక్కడ చదువు.
F R E E.
తర్వాత
కిందది ఇంకోటి.
M O V L E.
అయ్యి Okay.
Sir.
Jerusha చాలా బాగా చదివింది, ఇక్కడ లెటర్స్ కూడా చాలా బాగా చదివింది.
అవును సార్.
అమ్మ చాలా సంతోషంగా ఉంది మీ పాప చదువుతుంటే.
సార్. అవును సార్. అవును సార్.
అలా ఇంతకు పూర్వం ఎలా ఉంది?
ఆహా, ఇట్లా ఏం చదవకపోయేది సార్ అసలు. చదవకపోయేది, అక్షరాలు గుర్తుపట్టలేకపోవడం, చాలా ఇబ్బందులు పడ్డది సార్. ఇక్కడికి వచ్చాక కూడా చాలా మంచిగా చదువుతుంది, అక్షరాలు, వర్డ్స్ అవన్నీ మంచిగా చెప్తుంది సార్. కలర్సు మంచిగా చెప్తుంది సార్.
రెండు సార్లు లేజర్ ట్రీట్మెంట్ ఇస్తేనే చక్కగా వచ్చింది.
అవును సార్.
మీకు ఒక నమ్మకం ఏర్పడిందమ్మా?
నమ్మకం ఉంది సార్, నమ్మకం ఉంది సార్ మాకు.
ఓకే, ఇక్కడ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో చికిత్సకి నమ్మకం ఉంది మీకు.
నమ్మకం ఉంది సార్.
ఇప్పుడు మీరు ఎన్నో హాస్పిటల్ తిరిగారు, ఇక్కడ మన S K super speciality laser eye హాస్పిటల్కి వచ్చారు.
అవును సార్. అవును సార్.
అక్కడ ఖర్చు కానీ ఇక్కడ ఖర్చు కానీ ఎట్లా ఉంది అన్న పోల్చగా చెప్పగలరా?
అక్కడ ఖర్చుతో చూస్తే ఇక్కడ చాలా నయం సార్. పేదవాళ్ళు కానీ చూపించుకోవచ్చు సార్ ఇక్కడ.
ఓకేనమ్మా.
అవును సార్. అక్కడ ఖర్చు చూస్తే ఇక్కడ సగమే ఉంది సార్. మంచిగా ఉంది, వైద్యం కూడా మంచిగా ఉంది.
వైద్యం బాగుంది.
బాగుంది సార్.
ముఖ్యంగా వైద్యం కావాలి మనకి, మంచి డాక్టర్ కావాలి, డాక్టర్లో మంచి వైద్యం కావాలన్నమాట.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే, ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కానీ యూట్యూబ్ మా ప్రేక్షకులకి ఏం చెప్తారమ్మా మీరు?
అవును సార్. మేమా సార్, ఇక్కడ ఎవరైనా సార్ ఎవరైనా కంటి సమస్యతో బాధపడితే ఏ సార్ దగ్గరకు వస్తే అసలు సారు ఎవరి కంటినైనా బాగు చేస్తాడు సార్. నేను చెప్తున్నా, ఎంత ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కన్ను బాగుపడిద్ది సార్.
ఓకేమ్మా.
ప్రతి ఒక్క మనిషికి ఒక వెలుగునిచ్చినట్టే అయిద్ది సార్ సారు. మంచిగా ఉంటుంది అసలు సుబ్బారావు సారు. అసలు ఎంత మంచి వైద్యం అంటే నా పిల్ల ఇవాళ ఈ స్థితిలో ఉందంటే సారు వల్లే సాధ్యమైంది సార్.
ఓకే ఓకే, మరి ఏం చెప్తారు డాక్టర్ గారికి మీరు?
అవును సార్. సార్, డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము సార్ మేము. Sir sir.
నిజంగా తెలంగాణ నుంచి వచ్చినటువంటి, ఖమ్మం నుంచి వచ్చినటువంటి ఈ కుటుంబం నిజంగా డాక్టర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు, కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇటువంటి మా పాపకు అసలు కంటి చూపు రాదు అనుకున్న సమయంలో మరి ఈ రోజున చక్కగా పేపర్ చదువుతున్నది వారికి ఆనందానికి, ఆ కుటుంబానికి ఆనందానికి అవధులు లేవని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూసే ప్రతి ప్రేక్షకుడు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, కంటి సమస్య ఏదైనా సరే మరి S K super speciality laser eye hospital విజయవాడకు వస్తే డాక్టర్ గారి మరి డాక్టర్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందని ఖచ్చితంగా చెప్పే పరిస్థితి ఉంది. మరి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.
నమస్తే అండి, మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నేను డాక్టర్ బి సుబ్బారావు, నేత్ర వైద్య నిపుణుడిని, S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను, సూర్యారావుపేట, విజయవాడ. సో మా phone number nine double four one three six four six double five. So ఇప్పుడు మీకు ఇంతకుముందు doctor B Subbarao eye institute అనే దాంట్లో యూట్యూబ్లో అనేక రకాల కంటి చికిత్సల గురించి వీడియోలు అందించాను. ఇప్పుడు ఒక క్లిష్టమైన కఠినమైనటువంటి అంటే కష్టమైనటువంటి కేసు అన్నమాట. అంటే పుట్టుకతోనే వచ్చేటువంటి వ్యాధులు అన్నమాట. సో ఈమె ఏమంటే ప్రిమెచ్యూర్ బేబీ, ఎనిమిదో నెలలోనే పుట్టారనమాట. సో ఈ ప్రిమెచ్యూర్ బేబీలకు అంటే ఆక్సిజన్ పెట్టడము, డెవలప్మెంట్ లోపల సరి కాకపోవడం వల్ల లోపల రెటినోపతి అంటాం, ప్రిమెచ్యూర్ రెటినోపతి అంటాం అనమాట. సో అది వచ్చింది. అంతేకాకుండా వీళ్ళకేమంటే కన్ను కదులుతూ ఉండేదన్నమాట, నిస్టాగ్మస్ అంటాం. చూపు కూడా చాలా తక్కువగా ఉంది. అలాగే ఇంతకుముందు మీకు ఫోటోలో చూపినట్టు ఈ కంటి లోపల నరమే అతుక్కొని పోయిందనమాట. ఏది విట్రియస్ అనేది ఆ నరానికి ఇలా పోయి లెన్స్ వరకు అతుక్కుంటుంది. దీన్నే పర్సిస్టెంట్ హైపర్ ప్లాస్టిక్ ప్రైమరీ vitreous అంటామన్నమాట. So దీనికి అంటే లోపల రెటీనా ఒక కన్ను పాపం ఆల్రెడీ వాళ్ళు ఆపరేషన్ చేపించేశారు, ఇది కుడి కన్నుకు. సో చేపించిన తర్వాత కూడా వాళ్లకు ఆ కన్ను మొత్తము డ్యామేజ్ అయిపోయింది. సో మేమేం చేసామంటే ఈ ఉన్న కన్ను ఎడమ కన్నుకు ఆపరేషన్ చేయకుండా లేజర్ కిరణాలు ఇచ్చాం. ఆ లేజర్ కూడా ఎటువంటిదంటే ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం. అంటే ఈ కంటి లోపల రెటీనాలో పది పొరలు ఉంటాయి, అలాగే దాని వెనుకల ఒక మూడు పొరలు ఉంటాయి. ఆ పొరలన్నిటికీ కూడా వెళ్ళగలిగినటువంటి లేజర్ అన్నమాట. చూపు కేంద్రం దగ్గర కూడా పనిచేయగలిగినటువంటి లేజర్. సో వీళ్ళతో ముందే డిస్కస్ చేశామన్నమాట. పాపము ఏడు ఏడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్లో తిరుగుతూ ఉన్నారు, హైదరాబాద్ కానీ ఇవి కానీ, పాపం ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు. సో మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా ఫోటోలు తీసి అవన్నీ చెప్పాం, ఓకే మన వరకు ప్రయత్నం చేద్దామని. సో మనము ముందు ఒకసారి లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చాను, తర్వాత మళ్ళా రెండు నెలలకు ముందు ఒకసారి మళ్ళా ఇచ్చాను అనమాట. సో ఈ రెండు సార్లు ఇచ్చిన తర్వాత పాపం ఈమెకు చాలా వరకు ఇంప్రూవ్ అయింది. అంటే ఒకటి ఇంట్లో తిరగలుగుతూ ఉంది, స్కూలు వెళ్ళగలుగుతూ ఉంది. అలాగే ఇంతకుముందు మీకు చూపించినట్టు ఈ పేపర్లో కూడా పెద్ద పెద్ద అక్షరాలు అన్నమాట, ఇది ఇవి చదవగలిగింది. తర్వాత ఆ కళ్ళు కూడా ఊగడం అనేది తగ్గిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళా ఒకసారి మనము ఈ లేజర్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చాము. సో అందువల్ల ఎవరికి అంటే పుట్టుకతోనే వచ్చేటువంటి అంటే ఏది హెరిడోమాక్యులర్ డీజనరేషన్స్ అంటాం. అలాగే అనేక రకాల రెటీనా జబ్బులలో కూడా మనం ఈ లేజర్ ట్రీట్మెంట్ ఇస్తే ఫుల్ కాదు కొంతవరకైనా చూపు ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా కంటికి సంబంధించి ఈవెన్ చిన్న పిల్లలకు ఐదేళ్ళకి కూడా చేస్తాం. ఇప్పుడు ఈ పాపకు కూడా మామూలుగా అయితే ఆపరేషన్ థియేటర్లో చేయాలంటారు మత్తు మంది ఇచ్చి. మీ ముందే చూసారు, ఇలా నీట్గా కూర్చోబెట్టి పాపము నీట్గా లేజర్ కిరణాలు తీసుకునింది అనమాట. అందువల్ల ఎటువంటి క్లిష్టమైనటువంటి జబ్బులు ఉన్నా కూడా ఒక్కసారి సంప్రదిస్తే మనల్ని మీకు చాలా వరకు, అంటే మనము ఫుల్ కాకపోయినా కొంతవరకైనా ఇంప్రూవ్ చేయగలం అనమాట. సో అందువల్ల ఈ యొక్క సర్వీస్ అంతా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు, తర్వాత S K super speciality laser eye hospital, Suryaraopeta, Nakkal road, ఐదో line, phone number nine double four one three six four six double five. మిగతా వాళ్ళలా కాదనమాట. మేము పేషెంట్ను, పేషెంట్ యొక్క తల్లిదండ్రులను అందరినీ కూడా లోపలికి పిలిచి వాళ్ళకి ఫోటోలు తీసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కండిషన్ అంతా చెప్పి వాళ్ళకు ఈ ప్రోస్ అండ్ కాన్స్ అంటాం వివరాలన్నీ కూడా చెప్పి అప్పుడు మనము చికిత్స అనేది ప్రారంభిస్తామన్నమాట. సో అందువల్ల ఈ వీడియో మీకు నచ్చితే మిగతా వాళ్ళకు కూడా చెప్పొచ్చు, పంపించవచ్చు. తర్వాత మీరు ఈ యొక్క సర్వీసులను ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి.